Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు పొడి బియ్య పిండితో చాలా టేస్టీగా కరకరలాడే పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తున్నాను. చూసారు కదా ఎంత కరకరలాడుతూ వచ్చేసాయో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేసి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ క్రిస్పీ క్రిస్పీ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్పు అటుకులు వేసుకున్నాను. ఇవి మందపాటి అటుకులే. ఇందులో డస్ట్ ఏమైనా ఉంటుంది కాబట్టి రెండు సార్లు నీళ్లు వేసి కడిగేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్లను వంపేసుకున్నాను. వంపేసిన తర్వాత ఇలా ఉంటాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పొడి బియ్య పిండి వేస్తున్నాను. అలాగే హాఫ్ కప్పు పెరుగు కూడా వేస్తున్నాను. ఇదే కప్పులోనే హాఫ్ కంటే కొంచెం ఎక్కువగా నీళ్లు వేస్తున్నాను. మరి ఎక్కువ నీళ్లు వేసుకోకూడదు. హాఫ్ కప్పు కంటే ఒక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా ఉంటాయి అంతే నీళ్లు. రుచికి సరిపడా సాల్ట్ వేసాను. నేనైతే ఇక్కడ పావు టీ స్పూన్ వరకు వేసాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఎక్కువ నీళ్లు వేసుకుంటే మరీ పలచబడిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్లు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఈ లోపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్ని కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవచ్చు. నేనైతే పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. పది నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నాను. చూసారు కదా, కొద్దిగా గట్టి పడింది కదా. ఇలా ఉంటే సరిపోతుంది. ఇకేమి మనము నీళ్లు వేసుకోకూడదు. స్పూన్ సాయంతో ఇలా బాగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకుంటున్నట్టు కలుపుకోవాలి. చేత్తోనైనా కలుపుకోవచ్చు. నేనైతే స్పూన్ తో ఇలా అంటున్నాను. ఎక్కువసేపు అవసరం ఉండదండి, ఎందుకంటే అటుకులు బాగా నానిపోయి మెత్తగా ఉండిపోతాయి. మళ్ళీ మిక్సీ జార్కి వేసి గ్రైండ్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని ఇలా చేత్తో నలిపి వేస్తున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని కూడా వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఒక చిటికెడు వంట సోడా వేస్తున్నాను, ఎక్కువ వేసుకోకూడదు, ఆయిల్ పీల్చేస్తాయి. ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాను, తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఒక చుక్క నీళ్లు కూడా వేసుకోకూడదు. మనకు కన్సిస్టెన్సీ అనేది పునుగులకి ఇలా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ పలచగా ఉంటే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత పిండిని మధ్య మధ్యలో తీసుకోకుండా ఒక సైడ్ నుంచి కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఈ పిండి కలిపేలోపు స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకుని వేడి చేసుకుంటూ ఉన్నామంటే రెండు పనులు ఒకేసారి అయిపోతాయి, టైం అనేది సేవ్ అవుతుంది. చూసారు కదా, ఒక సైడ్ నుంచి ఇలా తీసుకోవాలి.
ఇలా మిడిల్ నుంచి కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒక సైడ్ నుంచి తీసుకొని చిన్న చిన్న పిండి ముద్దలను తీసి కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా బాగా వేడైపోయి ఉంటుందండి. ఆయిల్ ని ఒకసారి చెక్ చేస్తున్నాను. కొంచెం పిండి వేస్తే వేసిన వెంటనే పైకి రావాలి. ఆయిల్ అనేది ఇంత వేడై ఉండాలి. ఇప్పుడు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని పిండిని ఒక సైడ్ నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. వీడియోలో చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయ్యారంటే చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తాయి. ఈ పునుగులు అనేటివి ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటిని వేసుకోవాలి. మరి ఇరుకిరుగ్గా వేసుకోకూడదు, ఒకదానికొకటి అంటుకుని పోతూ ఉంటాయి. కాబట్టి ఒక సైడ్ గా మనము ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఫ్రీగా తిరిగేటట్టు. ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటిని మాత్రమే వేసుకోవాలి. ఇలా వేస్తున్నప్పుడు చాలా బాగా నొరగలు వస్తూ ఉంటాయండి. చేతికి వేడి తగులుతుంది, జాగ్రత్తగా చేతి మీద ఊదుకుంటూ వేసుకోండి. చాలా మందికి తెలిసే ఉంటుంది, కాకుంటే కొత్తగా చేసే వాళ్ళు కూడా వీడియో చూస్తారు కదా, వాళ్ళ కోసం అన్ని కూడా వివరంగా చెప్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టేసుకోవాలి. వెంటనే గరిటె అనేది పెట్టకూడదు. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి గట్టిపడిన తర్వాతనే గరిటె సాయంతో అన్ని వైపులా తిప్పుకోవాలి. ఒకవేళ ఎక్కడన్నా అంటుకున్నట్లు ఉన్నా సరే పచ్చిగా ఉన్నప్పుడే కదపకూడదు. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాతనే గరిటె సాయంతో ఇలా అన్నామంటే విడివిడిగా వచ్చేస్తాయి. స్టవ్ ని ఇప్పుడు హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని మొత్తం కూడా ఈ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో నురగలు కూడా బాగా తగ్గిపోయాయి కదా, మంచి కలర్ లో వచ్చేసాయి. అలాగే గరిటెతో ఇలా కదుపుతూ ఉన్నామంటే చాలా కరకరలాడుతూ ఉన్నట్లు కూడా సౌండ్ వస్తుంది. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవచ్చు. ఒక పేపర్ నాప్కిన్ వేసుకున్న బౌల్లో వేసేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్ నాప్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతేనండి, చాలా సింపుల్ గా ఎక్స్ట్రా క్రంచీ క్రంచీగా ఉండే పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అప్పటికప్పుడే. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇవి తింటూ ఉన్నామంటే అసలు లెక్కే తెలియదు, తింటూనే ఉంటాము, అంత బాగుంటాయి ఈ పునుగులు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.